శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఈరోజు మనము ఒక ముఖ్యమైన విశేషము, అలాగే మన ప్రాపంచిక సుఖాలు ఏ విధంగా మనల్ని పట్టి బాధిస్తూ ఉంటాయో అనేది, ఏ విధంగా అయితే ప్రహ్లాదుడికి అజగరుడు అనే అంటే అజగరుడు అనే మహర్షికి అలాగే ప్రహ్లాదుడికి ఇద్దరికి మధ్య జరిగిన సంభాషణ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ప్రహ్లాదుడు లోకతత్వాన్ని ప్రత్యక్షంగా దర్శించి తెలుసుకుందామనే అభిప్రాయంతో ప్రహ్లాదుడు సాధు సజ్జన బృందంతో బయలుదేరాడు. అంటే తన మంచిగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి బయలుదేరాడనమాట. భూగోళం అంతా సంచరిస్తూ వింతలు విడ్డూరాలు తెలుసుకుంటూ సహ్యాద్రి పర్వత ప్రాంతం చేరుకున్నాడు ఆయన. చేరుకున్న తర్వాత అక్కడ కావేరీ నదిలో స్నాన సంధ్యలు గావించి నదీ తీరంలో ప్రకృతి సౌందర్యాన్ని చూస్తూ అల్లంత దూరాన ఒక నేల మీద పడుకొని ఉన్న ఒక మహర్షిని చూశాడు. చూడండి, ఆయన ప్రకృతిని అంతా కూడా చక్కగా గమనించుకుంటూ ఆహ్లాదంగా ఉన్న ప్రకృతిని చూస్తూ ఆనందంతో గడుపుతూ సరిగ్గా సేద తీరుద్దామనుకునే సమయానికి ఒకసారి నేల మీద పడుకున్నటువంటి ఒక మహర్షిని చూశాడు. సాధారణంగా ఆ మహర్షులు తపస్సు చేసుకుంటూ ఉంటారు, కానీ ఇలా నేల మీద పడుకుని ఉండడం ఏమిటి ఏమిటా అని ఆయన కొంత ఆశ్చర్యం కలిగింది. కలిగి ఆ మహర్షి శరీరం కూడా దుమ్ము కొట్టుకుని పోయి ఉంది, కానీ శరీరం నుంచి దివ్య తేజోకిరణాలు వస్తూ ఉన్నాయి. అసలు ఒకసారి ప్రహ్లాదుడికి అనిపించిందనమాట, ఎవరి మహర్షి, ఎందుకు ఇలా నేల మీద పడి ఉన్నాడు, ఉలుకు పలుకు లేదు, కదలిక మదలిక లేవు, సమీపంలో ఆశ్రమం కానీ కుటీరం కానీ లేవే, ఇది ఏమైనా వ్రతమా లేదా నియమమా లేక ఇంకేమైనా ఉందా తెలుసుకుందామని ఆ మహర్షుల పాదాల చెంత కూర్చున్నాడు. కూర్చుని పాదములకు శిరస్సును ఆనిచ్చి నమస్కరించాడు. మృదువుగా ఆ పాదాలను తన ఒడిలోకి తీసుకొని మెల్లగా ఒత్తుతూ ఆయన్ని మహానుభావా అని భయం భయంగా పలకరించాడు. ఎందుకంటే అదేమైనా వ్రతమో ఇంకోటి అయిందనుకోండి ఏమవుతుంది, అది వెంటనే మనం డిస్టర్బ్ చేశాము కాబట్టి ఒకవేళ ఆ మహర్షి శపిస్తాడేమో అనే భయంతో ముందుగానే ఆయన వేడుకుంటున్నాడు. తలకి అంటే ఆయన శిరస్సుని ఆయన పాదాలు కానించి చక్కగా పాదాలు ఒత్తుతూ స్వామి అని పలకరించాడు. ఆయన మెల్లమెల్లగా కనులు తెరిచి ప్రహ్లాదుని వంక ఆయన మెల్లగా కనులు తెరిచి ఏమిటి అన్నట్లుగా చూశాడు. ప్రహ్లాదుడు వెంటనే ధైర్యం తెచ్చుకొని ఇలా అడిగాడు, ఓ మహానుభావ, ఏమిటి మీరు ఇలా నేలపై పడి ఉన్నారు? శరీరం అంతా దుమ్ముతో కప్పిపోయి ఉంది, అంటే మీరు చాలా కాలంగా ఇలాగే ఉన్నారన్నమాట. ఇది ఏమైనా వ్రతమా లేక ఏమైనా నియమమా? ఇది చాలా చిత్రంగా ఉంది. లోకంలో ఏ ప్రయత్నము చేయకుండా మనిషికి ధనం లభించదు. ధనం లేకపోతే భోగాలు లేవు, అవి లేకపోతే శరీరము సముజ్వలంగా నిలిచి ఉండదు.
ఇవన్నీ వదిలి మీరు ఇలా రోజుల తరబడి నేల మీద పడి నిద్రపోతున్నారు. అయినా మీ దేహము ఇంతలా ఎలా ప్రకాశిస్తుంది? ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. దయచేసి మీ యొక్క ఈ వింత పద్ధతికి కారణం ఏమిటో తెలియచెప్పండి. అసలు మీరు ఇలా ఎందుకు ఇలా పడి ఉన్నారో చెప్పండి అని అన్నాడనమాట. అంటే చూడండి, లోకంలో ప్రతి ఒక్కరికి కూడా ధనం ఉండాలి. ధనం ఉంటేనే భోగాలు ఉంటాయి. అందుకని అంటే ఈయన శరీరం నుంచి ఆ దివ్యమైన తేజోకాంతి వెదజల్లుతూ ఉంది. మరి ఇవన్నీ లేకుండా కూడా మీరు అసలు ఇలాగే చాలా రోజుల నుంచి నేల మీద పడుకొని ఉన్నప్పటికీ కూడాను మరి మీ శరీరం నుంచి అంత దివ్య తేజస్సులు ఏ విధంగా వస్తున్నాయి? అదేమిటో కొంత ఒక కారణం నాకు చెప్పండి స్వామి అని అడిగాడనమాట ప్రహ్లాదుడు. అప్పుడు ఆ మునివర్యుడు, ప్రహ్లాద, నీకు నిజంగానే తెలియదా, లేక తెలిసే అడుగుతున్నావా? నువ్వు శ్రీహరి మెప్పించిన భక్తుడవు, తత్వవేత్తల్లో అగ్రగణ్యుడవు, సత్ప్రవర్తనలో నీకు నువ్వే సాటి. కాబట్టి ఆధ్యాత్మిక ఏ విషయానైనా సరే నువ్వు ఆధ్యాత్మిక దృష్టితో చూడగలిగిన వాడివి. అలాంటి నువ్వు ఈ ప్రశ్న వేయడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అయినా అడిగావు కాబట్టి చెబుతాను విను. దీనివల్ల నీకు నాకు ఇద్దరికీ కూడా ఆత్మశుద్ధి కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా విను. కర్మలు ఆచరిస్తూ వాటి వల్ల కలిగే ఫలాలు చూస్తూ ఈ సుడిగుండంలో తిరిగి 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 నేను విసిగిపోయాను. ఇప్పుడు మానవ జన్మ ఎత్తాను. ఇది స్వర్గమోక్షాలకు ద్వారసీమ. ఇక్కడ పాపకర్మలు ఆచరిస్తే జంతు జన్మ లభిస్తుంది. అదే పాపపుణ్యములు రెండూ చేస్తే మనుష్య జన్మ లభిస్తుంది. దుఃఖాలు తొలగించుకోవడానికి, సుఖాలు పొందడానికి మనుషులు ఏవేవో పనులు చేస్తుంటారు. వాటితో లభించే అనుకూల వ్యతిరేక ఫలాలు పొందుతూ ఉంటారు. అసలు నాకు అసలు ఆ ఫలితమే అక్కర్లా. అంటే సామాన్యంగా ఏమిటి, మనకి పాపపుణ్యాలు చేస్తే ఏదో ఒక ఫలం వస్తుంది. పుణ్యం చేస్తే పుణ్యఫలము, పాపం చేస్తే పాప ఫలం వస్తుంది. అసలు నాకు ఏ ఫలము వద్దు అనుకుంటున్నాను. నాకు పాపం వద్దు, పుణ్యం వద్దు. అంటే ఏంటి, అసలు కర్మ ఏమీ చేయకుండా ఉన్నారనుకో అసలు ఏ ఫలితం నాకు లభించదు కదా. కాబట్టి నేను ఈ కర్మలు ఆచరించవలసిన అవసరం ఏముంది? సుఖము ఆత్మస్వరూపం, భోగాలు అనేవి కల్పితాలు, అశాశ్వతములు. ఈ జ్ఞానం కలిగిన తర్వాత ఇక నేను ఈ కర్మలు ఎందుకు ఆచరించాలి? అందువల్ల ఇక నిశ్చేష్టున్నాయి, నిష్ప్రయత్నున్నాయి. అంటే ప్రయత్నం ఏమీ చేయకుండా చక్కగా పూర్వజన్మ సంచితాలైన ప్రారబ్ధ ఫలములను అనుభవిస్తూ ఇక్కడ పరుండి నిద్రపోతున్నాను. ఈ రహస్యం తెలుసుకోలేని వాడు తనలోనే నిక్షిప్తమై నాచుతో కప్పబడిన సరోవరంలో ఉన్న సుఖరూప పురుషార్థాన్ని అందుకోలేక దాహార్తుడై ఎండమావుల వెంట పరిగెడుతున్న వాని వలె ఉన్నాడు. కర్మాచరణ వలలో చిక్కి జన్మ పరంపర వలయంలో సుడిగుండంలో తిరుగుతూ ఉన్నాడు. మోహం యొక్క మహిమ అటువంటిది.
ప్రహ్లాద, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను విను. ధనం వల్ల సుఖం కలుగుతుంది అన్నావు కదా, అది వట్టి భ్రమ మాత్రమే. దుఃఖమే తప్ప దానివల్ల సుఖం లేదు. సంపాదనలో దుఃఖం, దాన్ని కాపాడుకోవడంలో దుఃఖం. అంటే సంపాదించాలన్నా దుఃఖమే, దాన్ని కాపాడుకోవాలన్నా దుఃఖమే. రాజభయం, చోరభయం, శత్రుభయం, పుత్ర మిత్ర కలత్ర యాచకాదులు అపహరించుకుపోతారమని, అంటే ఆ ధనాన్ని అపహరించుకుపోతారని దుఃఖం, అనుక్షణం భయపడ్డమే. ధనికులకు నిద్రాహారములు ఉండవు. పైగా ఎవరైనా ఏ రకంగానైనా ఏ మూల నుండైనా వచ్చి అపహరిస్తారేమోనని నిరంతరం భయపడుతూ ఉండాలి. పైగా దీనికి తోడు వీరికి పక్కనే ఉంటుంది అరిషడ్వర్గము సంతానంగా. అంచేత ధనం మీద, దాని మూలమైన భోగముల మీద అనురాగాన్ని వదిలివేయడమే ఉత్తమం. ప్రహ్లాద, ఈ సృష్టిలో తేనెటీగ ఒకటి మరియు అజగరం ఒకటి నాకు గురువులు. ఎలాగంటే చెప్తాను విను. తేనెటీగలు అష్టకష్టాలు పడి తేనెను సమకూరుస్తాయి. పట్టులో లోభంతో తేనెను కూడబెడతాయి. ఎవడో వచ్చి పొగబెట్టి ఆ తేనెటీగల్ని చంపి పరారదోలి ఆ తేనె కాస్త అపహరించుకుపోతాడు. ఇక తేనెటీగలకి మిగిలింది ఏమిటి చెప్పు? అలాగే మానవులు ధనం కూడబెడతారు, చివరకు దానివల్లే నశిస్తారు. అందువల్ల తేనెటీగలను చూసి వైరాగ్యం నేర్చుకున్నాను. ఇంకొకటి కొండ చిలువ. కొండ చిలువను చూసావా? అది కదలదో మెదలదో, అందుబాటులో ఉన్న ఆహారాన్ని మాత్రమే స్వీకరిస్తుంది. తనకై తన సొంతంగా ప్రయత్నం చేయదు. ఏ తిండి దొరక్కపోతే హాయిగా కడుపులో కాలు పెట్టుకుని పడి ఉంటుంది. ఎన్నాళ్ళైనా ఈ అజగరము ఇలాగే పస్తులుంటుంది. ఈ అజగరాన్ని చూచి సంతుష్టిని నేర్చుకున్నాను. లేదని ఎవరిని అడగను, రాదని దుఃఖపడను. ఎవరు పిలిచినా ఆ అనను, ఏదిచ్చినా వద్దు అనను. నాకు సుఖం లేదు, దుఃఖము లేదు. విలువైన పట్టుబట్టలు కట్టినా, గుడ్డ పీలికలే ధరించినా, అసలు ధరించకపోయినా నా మనసుకు తేడా లేదు. పల్లకీ ప్రయాణాలు, కాలినడకలు నాకు ఒకటే. కర్పూర చందనములు రాసుకున్నా, దుమ్ముదీల్లో ఉన్నా నాకు ఒకటే. హంసతులిక తల్పాల మీద పడుకున్నా, పట్టుపరుపులపై ఉన్న, బండరాతిపై ఉన్న, అవమానించినా, ఇచ్చినది తీపైనా చేదైనా ఒకేలా ఆదరిస్తాను. సగుణమైన, నిర్గుణమైన, అధికమైన, అల్పమైన నాకు ఒకటే. నాది సర్వసమదృష్టి. దీనివల్ల సుఖదుఖాల భేదాన్ని చిత్తవృత్తిలో లయింపజేయగలిగాను. చిత్తవృత్తిని మనసులో అహంకారంలో, అహంకారాన్ని మాయలో, మాయను ఆత్మానుభూతిలో లయింపజేశాను. స్వానుభవంతో ఆత్మస్థితిలో ఏకనిష్ఠలో ఉంటున్నాను. ప్రహ్లాద, నీవు యోగ్యుడు కనుక అతి గుప్తమైన నా ఆత్మ ప్రవృత్తిని నీకు తెలియజేశాను. ఇది చాలామందికి లోక విరోధంగా, శాస్త్ర విరోధంగా కనిపిస్తుంది. కానీ నీవు దీన్ని అర్థం చేసుకోగలవు, ఆ సామర్థ్యం నీకుంది అని గ్రహించాను కనుక చెప్పాను.
అని ముగించాడు. ఆ అజగర ప్రవృత్తిలో ఉన్న మహర్షి ప్రహ్లాదుడు అవనా అమితానందంలో ఆ మహానుభావుని సేవించి, అర్చించి, పూజించి సంపూర్ణ అనుగ్రహం పొంది వీడ్కోలు తీసుకున్నాడు. చూడండి, చక్కగా ఆ మహాముని ప్రహ్లాదుడికి ఈ విధంగా బోధించాడనమాట. తాను ఎందుకు ఈ విధంగా ఉంటున్నాడు చక్ అంటే ఇప్పటి వరకు కూడా నేను సంసార బంధనంలో చిక్కి ఈ వలయంలో కొట్టుమిట్టాడుతున్నాను. కాబట్టి పుణ్యం చేసుకుంటే పుణ్యఫలము, పాపం చేసుకుంటే పాపఫలము వస్తుంది. కాబట్టి నాకు ఆ పాపపుణ్యాలు ఏమీ అవసరం లేదు. కాబట్టి నేను ఏ కర్మను చేయవలసిన అవసరం లేదు. కాబట్టి నేను పూర్వజన్మ నుంచి వచ్చిన ప్రారబ్ధ కర్మ ఏదైతే ఉంటుందో ఆ కర్మఫలాన్ని అనుభవిస్తూ ఇదిగో ఈ విధంగా పడుకుని ఉన్నాను. నాకు సుఖమైనా ఒకటే, దుఃఖమైనా ఒకటే. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ఏమీ అడగను, ఎవరైనా వచ్చేస్తే కాదనను. నా ఈ జీవితాన్ని అంటే నాకు వస్త్రాలు ఉంటే కట్టుకుంటాను, లేకపోతే లేదు. నాకు ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా రెండూ కూడా నేను సమానంగానే స్వీకరిస్తాను అని ఈ విధంగా ఆయన ప్రహ్లాదుడికి చెప్పడం జరిగింది. అయితే చూడబోతే ఇవన్నీ కూడా ఇలా ఎవరైనా ఉంటారా, ఇలా ఎవరైనా చేస్తారా అనిపిస్తూ ఉంటుంది. కానీ కానీ లోకంలో ఎవరైతే మనము ఆ స్థితికి చేరుకోగలిగినప్పుడు తప్పనిసరిగా మనము మోక్షానికి చాలా దగ్గరగా ఉంటాం. ఎప్పుడు కూడా సుఖ దుఃఖాలను ఒకే రీతిగా మనము స్వీకరించాలి తప్ప సుఖం వచ్చినప్పుడు ఒక రకంగాను, బాధ కలిగినప్పుడు మరొక రకంగాను ఉంటే గనక అప్పుడు ఇంకా ఇదే ఈ మనుష్య జన్మనే పరిపరి విధాలుగా మనం ఎత్తవలసి వస్తుంది అని చెప్పడమే దీని యొక్క అంతరార్థం. కాబట్టి మనందరం కూడా దీనిలోని భావాన్ని సంగ్రహించి ఆ విధంగా ఏదైతే ఈ సుఖ దుఃఖాలకు అతీతంగా కేవలము మనం పాపపుణ్యాలను బేరీజు వేసుకుంటే ఎప్పుడు కూడా పుణ్యకర్మలనే ఆచరిస్తూ ఆ విధంగానే మనం ముందుకు వెళ్ళాలని అందరినీ కూడా కోరుకుంటూ మళ్ళీ రేపటి రోజున మరొక ఒక మంచి విశేషంతో కలుసుకునే ప్రయత్నం చేద్దాం.